హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీతో స్నేహం మీ కళ్యాణి. ఈరోజు నేను తయారు చేసిన రెసిపీ ఏంటంటే కొబ్బరి జున్ను అండి. చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను చెప్పే విధానంలో మీరు చేసుకుంటే. మనము మిల్క్ అంటే జున్ను పాలు లేవు అలా బాధపడకుండా ఇలాగా కొబ్బరి పాలతో కూడా జున్ను చేసుకోవచ్చు. రియల్గా జున్నులానే ఉంటుందండి, టేస్ట్ అంతా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు నా వీడియో ప్రతిదీ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కొబ్బరి ముక్కలను బాగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత చూసే ఇగో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలకి రెండు కప్పులు వాటర్ కలపాలండి. వాటర్ కలిపి ఇలా జార్తో నీట్గా మనం మిల్క్ అంతా సపరేట్ చేయాలి. చూసారు కదా, మళ్ళీ వేసుకోవాలండి. ఇందులో మరొక కప్పు వాటర్ కలుపుతూ మళ్ళీ వేసుకోవాలండి మిక్సీ. చూడండి, మనం ఒక కప్పు కొబ్బరి ముక్కలకి రెండు కప్పులు వాటర్ కలుపుతూ కలుపుతున్నాము. చూసారా ఎంత వేస్ట్ వచ్చిందో. ఇది మీరు వీలైతే కొబ్బరి ఉండలాగైనా చేసుకోవచ్చు, కాకపోతే అందులో ఏమీ ఉండదు. చూడండి పాలు ఎంత చిక్కగా ఉన్నాయో. ఎక్కువ వాటర్ కలపకూడదండి, చిక్కదనం పోతుంది. చూడండి, నేను రెండు కప్పులు మిల్క్ తీసుకున్నాను, కొబ్బరి మిల్క్. వీటిలో ఇలాచి వేసానండి. చూసారా, ఇది కార్న్ ఫ్లోర్ అండి. ఒక కప్పు కార్న్ ఫ్లోరు, ఒక కప్పు షుగర్ అండి. కొంచెం కార్న్ ఫ్లోర్ తగ్గినా పర్లేదు, షుగర్ మాత్రం కప్పు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కప్పు తీసుకున్నాం కాబట్టి షుగర్ కూడా ఒక కప్పే తీసుకోవాలండి. ఇది స్టవ్ మీద పెట్టి అలా కలుపుతూ ఉండాలండి. చాలా దగ్గరికి చిక్కబడిపోతుంది, చూస్తుండండి. మీరు హైలో పె హైలో పెడితే దగ్గర ఉండాలి, లేదంటే సిమ్లో పెట్టాలి. కానీ ఏదైనా కలుపుతూ ఉండాలండి. కార్న్ ఫ్లోర్ కదా, చిక్కగా అయిపోతుంది.
కొంచెం ఓపిక, కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే మనము సాధించలేనిది ఏమీ లేదండి ఆడవాళ్ళము. చూసారా, చిక్కబడింది, ఉండల్లాగా కనిపిస్తుంది కదా, ఏమీ ఉండదు. గట్టిగా మనం ప్రెస్ చేస్తే అగో చూడండి, స్మూత్గా అయిపోయింది, చిక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మీరు ఏ బౌల్ కావాలనుకుంటున్నారో ఆ షేపు బౌల్లో వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను కేక్ బౌల్ ఉంది, ఈ కేక్ బౌల్లో వేస్తున్నానండి. ఇందులో వేసిన తర్వాత ఓ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయాలండి. ఫ్రిడ్జ్లో అయినా పెడితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను, ఆ బౌల్ షేప్ ఎలా వచ్చిందో చూసారు కదా. ఇక్కడ నేను కటింగ్ చేస్తున్నాను చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుంది. నోట్లో పెడితే చక్కగా మనము ఆవు పాలతో గేదె పాలతో చేసిన జున్ను మాదిరి ఉంటుంది ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. స్మూత్గా ఉంది కదా, తీసేటప్పుడు ముక్క సైడ్ అయ్యిందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎంత స్మూత్గా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye bye.